మరొక 4 రోజుల్లోనే మీనరాశి వారికి భయంకరమైన అతిపెద్ద సంఘటన జరగబోతూ ఉంది. మీరు అవునన్నా కాదన్నా మార్చి నెల 29వ తేదీ ఎంతో శక్తివంతమైన అమావాస్య మొదలుకొని వీరి జీవితానికే టర్నింగ్ పాయింట్ రాబోతూ ఉందండి. మరొక 4 రోజుల్లోనే మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మిశ్రమ కాలం కనిపిస్తోంది. లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. ముఖ్యమైన విషయాల్లో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవడం చాలా మంచిదండి. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు చక్కగా అధిగమిస్తారు. ఒక శుభవార్త వింటారు. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఒక వార్త లేదా సంఘటన మీకు చాలా బాధను కూడా కలిగిస్తుంది. వృధా ప్రయాణాలు చేస్తారు. ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభకరమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారు ప్రారంభించబోయే పనులలో శ్రమ అనేది పెరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో పొదుపు సూత్రాన్ని పాటిస్తే మేలు. కీలక సమస్యలను పరిష్కరించి శత్రువులపైన విజయం సాధిస్తారు. ఆపదలు తొలగడానికి శ్రీ వెంకటేశ్వరుని పూజించాలి. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా లేని రీతిలో మారుతుంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా ఈ సమయంలో అంతా కూడా మంచి మార్పులే జరగబోతూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో మీరు కోరుకున్నదంతా కూడా మీకు లభిస్తుంది. మీనరాశి వారికి 2025 సంవత్సరం ఉద్యోగ జీవితం మితంగా ప్రారంభమవుతుంది. శని 12వ ఇంట్లో ఉండడం వలన మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి, ఓపికగా ఉండాలి. కార్యాలయంలో కొన్ని అడ్డంకులు అనేవి జరగవచ్చు, అలాగే జాప్యాలు కూడా ఏర్పడవచ్చు. మీరు ఎంత కష్టపడి పనిచేసినా సరే ఈ ఏడాది మొదట్లో మీరు ఆశించిన విజయం లభించకపోవచ్చు. పని వాయిదా వేయడము లేదా పని పట్ల ఉత్సాహం తగ్గడం వంటివి మీ యొక్క పురోగతికి ఆటంకం కూడా కలిగిస్తాయి. ఇటువంటి అలవాట్లను మార్చుకోవడానికి మీరు క్రమశిక్షణతో చురుగ్గా మరియు ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో కొంతకాలం మీరు దూర ప్రాంతాల్లో పనిచేయాల్సి రావడం కానీ లేదా నచ్చని వారితో కలిసి పనిచేయాల్సి రావడం కానీ జరగవచ్చు. మార్చి నెల 29 నుండి శని గోచరం ఒకటవ ఇంటిలో ఉండడం వలన మీరు చేసే పనులలో ఆటంకాలు పెరగడం మరియు చిన్న పనికి కూడా ఎక్కువ శ్రమ చేయాల్సి రావడం కూడా జరగవచ్చు. అంతేకాకుండా వృత్తిపరంగా విరోధులు ఎక్కువయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఒక రకంగా ఇది మీ యొక్క ఓపికకు మరియు నిజాయితీకి కూడా పరీక్ష లాంటి సమయం కాబట్టి దీనిని మీరు విజయవంతంగా ఎదుర్కొనడానికి ఓపికగా ఉండడం, నిజాయితీగా పనిచేయడం మరియు బద్ధకాన్ని విడిచిపెట్టడం మొదలైనవి చేయాల్సి అవసరం అయితే కనిపిస్తుంది. ఈ ఏడాది రాహు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మానసికంగా ఏదో ఒక ఇబ్బంది ఎదురుపడే అవకాశాలు అయితే ఉంటాయి. దాని కారణంగా చేసే పనులలో ఏకాగ్రత అనేది తగ్గడము మరియు నిర్లక్ష్యం అనేది పెరగడం కూడా మొదలైనవి జరగవచ్చు. దీని ప్రభావం మీ యొక్క ఉద్యోగం పైన పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ యొక్క వృత్తి విషయంలో నిర్లక్ష్యం లేకుండా ఉండడం మరియు చేపట్టిన పనులను ధైర్యంగా పూర్తి చేయడం కూడా మంచిదే. అలాగే రాహు గోచరం కారణంగా ఏర్పడే అహంకార ధోరణి మీకు మీ యొక్క తోటి వారికి కూడా ఇబ్బంది కలిగించే అవకాశం అయితే ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో మీరు పరిస్థితులను చక్కబెట్టుకోవడానికి ఓపికగా ఉండడం మరియు ఎదుటివారిని గౌరవించడం కూడా అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఏడాది మే నెల వరకు గురువు గోచరం మూడవ ఇంట్లో ఉండడం వలన కొన్నిసార్లు ఉత్సాహంగా పనిచేసినప్పటికీ ఇంకొన్నిసార్లు ఆవేశం అధికంగా అవ్వడం వలన మీరు ఎటువంటి వారికి కూడా ఇబ్బంది కలిగించే అవకాశం అయితే ఉంటుందండి. అంతేకాదు మీరు పనిచేస్తున్న స్థలంలో మార్పు రావడం, కొత్త కొత్త పరిచయాలు ఏర్పడడం మొదలైనవి ఈ సమయంలో ఉంటాయి. గురువు దృష్టి లాభస్థానం పైన ఉండడం వలన ఉద్యోగంలో కొంత మేరకు అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. మే నెల తర్వాత గురువు నాలుగవ ఇంట్లోకి వెళ్తాడు. దీని కారణంగా మీ ఉద్యోగ జీవితం కూడా స్థిరంగా ఉన్నప్పటికీ పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఈ మార్పు ప్రారంభంలో మీకు ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా భవిష్యత్తులో ఉద్యోగ అభివృద్ధికి ఈ మార్పు సహాయం చేస్తుంది. గురువు దృష్టి పదవ ఇంటిపైన ఉండడం వలన కార్యాలయంలో పరిస్థితులు కొంతవరకు మెరుగుపడతాయి. సహోద్యోగులు మరియు పై అధికారుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ స్థిరమైన వ్యూహాత్మకమైనటువంటి విధానంతో మీ యొక్క ఉద్యోగ లక్ష్యాల వైపు ప్రయత్నించినట్లయితే మీరు విజయం సాధిస్తారు. స్థిరమైన వృద్ధి దృష్టి పెట్టడం మరియు మార్గదర్శకత లేదా అనుభవజ్ఞులైన సహోద్యోగుల సలహాలు తీసుకోవడం వలన మీనరాశి వారు ఉద్యోగంలో ఎదురయ్యే సవాళ్లను సమర్థవంతంగా కూడా ఎదుర్కొనగలుగుతారు.
మీనరాశి వారు 2025 సంవత్సరం ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలతో ప్రారంభమవుతుంది. శని మరియు రాహు ప్రభావం చేత మీరు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఊహించని ఖర్చులు వచ్చే అవకాశాలు అయితే ఏర్పడుతున్నాయి కనుక దీని కారణంగా సంవత్సరం మొదట్లో మీరు పొదుపు చేయలేకపోవచ్చు లేదా ఆర్థిక స్థిరత్వాన్ని సాధించలేకపోవచ్చు. పెద్ద పెద్ద రిస్క్లు ఉన్న పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది. స్థిరమైన ఆదాయ వనరులు సమకూర్చుకోవడం పైన దృష్టి పెట్టినట్లయితే కనుక మీరు ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించగలుగుతారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. ఈ రాశి చక్రంలో మీనరాశి 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదండి. వీరు చూడడానికి ఆవేశపరులుగానే కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. చూసారు కదా, meena rasi వారి గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.